వాళ్ళు ఏంటంటే సడన్గా నన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటున్నారు.
హ్మ్.
వేరే కాపురం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటున్నారు. వేరే కాపురం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటున్నారు.
హ్మ్.
వీళ్ళిద్దరు ఉంటారు జర చెప్పుకోలేని పరిస్థితి అంట.
హ్మ్.
వీళ్ళిద్దరు ఉంటారు జర చెప్పుకోలేని పరిస్థితి అంట.
నా ప్రాబ్లం చెప్పుకోవడానికి కూడా నాకు భయం వేస్తుంది సార్ ఫస్ట్. నా ప్రాబ్లం చెప్పుకోవడానికి కూడా నాకు భయం వేస్తుంది సార్ ఫస్ట్. తండ్రిలాగా ఉంటే ఎవరైనా చూసుకోవాలనుకుంటారు సార్, కానీ అని చెప్పలేను సార్ నేను అవన్నీ చెప్పలేను సార్ నేను అవన్నీ.
హ్మ్.
ఎక్కడ పడితే అక్కడ చెయ్యేస్తాడు సార్, ఎక్కడ పడితే అక్కడ చెయ్యేస్తాడు సార్. బాత్రూంలోకి పోతే బాత్రూంలో కూడా వచ్చాడు సార్, బాత్రూంలోకి పోతే బాత్రూంలో కూడా వచ్చాడు సార్. రోజు గొడవనే సార్, రోజు గొడవనే సార్.
అనుకోకుండా మరి తను వచ్చి నా రూమ్లో బట్టలు మార్చుకుంటా ఎవరికేం తెలుసు, ఎవరికేం తెలుసు.
ఆ? ఆ? Hi friends, welcome to my channel. నేను మీ యాంకర్ venkat. ఈరోజు వచ్చేసి మనం దిల్సుఖ్నగర్లో ఉన్నాం. మనతో పాటు ఒక కుటుంబం ఉంది. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే సార్.
నమస్కారం అండి, నా పేరు అభిజిత్ అండి.
చెప్పండి సార్.
నేనే మీకు టూ త్రీ టైమ్స్ కాల్ చేసి పాపం ఇబ్బంది పెట్టాను, ఏమనుకోవద్దు.
అవును. ఏ పర్లేదు సార్. అయ్యో అట్లేం లేదు, చెప్పండి మీ సమస్య ఏంటి?
నేను రిటైర్మెంట్ తీసుకున్నానండి.
ఉమ్. ఏం ఏం జాబ్ చేసేవారు?
మామూలు సెక్యూరిటీ సర్వీసులు వస్తే చేసేవానండి.
ఓకే, రిటైర్మెంట్ అయ్యారు.
రిటైర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు నా కొడుకు కోడలతో ఉంటున్నాను.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే సడన్గా నన్ను వదిలేసి వెళ్ళిపోతూ ఉంటున్నారు.
ఉమ్.
వేరే కాపురం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటున్నారు. వేరే కాపురం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటున్నారు.
ఉమ్.
నేను ఒక్కడే అయిపోయాను కదా, డబ్బులు కూడా ఇస్తానని చెప్పాను, అయినా వద్దంటున్నారు.
ఉమ్. ఉమ్.
వేరేగా వెళ్ళిపోదాం అంటున్నారు. నీ ఏజ్లో ఇప్పుడు నేను నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఆవిడ కూడా చనిపోయింది.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఏంటంటే మీరే కొంచెం వాళ్ళకి చెప్పి ఎలాగన్నా నా దగ్గర ఉండేలా చేస్తారని మిమ్మల్ని పిలిపించానండి.
ఉమ్. అంటే వీళ్ళిద్దరు మీ కొడుకు కోడలు.
అవునండి,
ఓకే, ఇప్పుడు ఏమంటారు వాళ్ళు? మీతో ఉండను అంటారా?
నాతో ఉండను వెళ్ళిపోతాం అంటున్నారు. అది మా కోడళ్ళు మరి ఎలా చేసి తీసుకెళ్ళిపోతుందేమో అని అనుమానం నాకు. కోడళ్ళు మరి ఎలా చేసి తీసుకెళ్ళిపోతుందేమో అని అనుమానం నాకు.
ఉమ్.
కొంచెం మీరే దగ్గరుండి నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తారని అనుకుంటున్నాను.
సరే సార్. నమస్తే అమ్మా.
నమస్కారం సార్,
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
నా పేరు సంజన సార్.
సంజన. మీ పేరు బ్రదర్?
నా పేరు సురేష్ సార్.
సురేష్.
సురేష్.
ఓకే, ఏంటి ఇతను ఎవరు? మీ డాడీయా?
మా డాడీ సార్.
ఓకే, ఏంటి సమస్య ఏంటి? మీ డాడీని వదిలిపెట్టి వెళ్ళిపోనికి కారణం ఏంటి అసలు మీరు?
వదిలిపెట్టుకోవడానికి ఏం లేదు, తనకు నేను జర అంటే నేను ఆఫీస్ వర్క్ కింద బయటే పోతుంటా.
ఉమ్.
వీళ్ళిద్దరు ఉంటారు జర చెప్పుకోలేని పరిస్థితి అంట.
ఉమ్.
వీళ్ళిద్దరు ఉంటారు జర చెప్పుకోలేని పరిస్థితి అంట.
హ్మ్.
దీనికి లేదు.
అంటే మీ డాడీని అడగలేదా మరి చెప్పుకోలేని పరిస్థితి అంటే?
నేనేం అడగలేదు సార్.
కాదు సార్, ఏదో చెప్పుకోలేని పరిస్థితి మీ అబ్బాయి అని చెప్తుండు.
అప్పుడప్పుడు డ్రింక్ చేసి వస్తానండి. నాకు రిటైర్మెంట్ అయిపోయాక టెన్షన్స్ కాటికి తాగేసి వస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే.
అదేమో మా కోడలకు నచ్చదని చెప్పి ఇతను నాతో గొడవాడుతున్నాడు మా అబ్బాయి.
సరే అడుగుదా ఉండండి ఇప్పుడు ఎవరిది ఏందని. ఏంటమ్మా మీ మామ ఒక తిరిగి చెప్తుండు, మీ ఆయన ఒక తిరిగి చెప్తుండు, అసలు సమస్య ఏంటి, అసలు ఏంటి కథ?
నా ప్రాబ్లం చెప్పుకోవడానికి కూడా నాకు భయమేస్తుంది సార్ ఫస్ట్. నా ప్రాబ్లం చెప్పుకోవడానికి కూడా నాకు భయమేస్తుంది సార్ ఫస్ట్.
హ్మ్.
ఫస్ట్ టైం మా ఆయన ముందు చెప్పాలంటే కొంచెం బాధేస్తుంది సార్.
ఏమైందమ్మా అంత బాధ ఏమని చెప్పు, నేను చెప్తా.
మా మామయ్యతోటి మేము ఉండలేం సార్.
ఎందుకు ఏమైంది అంటే పాప ఆయనకు కూడా ఎవరు లేరు కదమ్మా. ఇప్పుడు మీ మీరిద్దరేనా, ఆయన మీకు తండ్రి లాంటి వాడే కదా.
తండ్రిలాగా ఉంటే ఎవరైనా చూసుకోవాలనుకుంటారు సార్.
హ్మ్.
కానీ అని చెప్పలేను సార్ నేను అవన్నీ. చెప్పలేను సార్ నేను అవన్నీ.
ఏమైంది చెప్పమ్మా అసలు నీకు నేను అడుగుతా కదా ఇప్పుడు, ఇక్కడే ఉంది కదా నా పక్కన, ఏది ఉన్నా ఉన్నా డైరెక్ట్ అడుగుతా. అతని వల్ల నీకేమైనా ఇబ్బందా, నీ వల్ల తనకేమన్నా ఇబ్బందా, లేకపోతే అ- అసలు మీ అందరు కలిసి ఉండాలన్నా విడి విడిపోవాలా అనేది నేను చెప్తా కదా.
సార్ ఆయన ఎప్పుడు తాగొస్తాడు సార్.
ఉమ్,
ఎప్పుడు తాగొచ్చి గొడవ చేస్తూ ఉంటాడు.
ఉమ్,
అదే కాదు సార్, రూమ్‌లో బట్టలు మార్చుకుంటుంటే రూమ్‌లోకి వస్తాడు.
ఉమ్,
ఎక్కడ పడితే అక్కడ చెయ్యేస్తాడు సార్. ఎక్కడ పడితే అక్కడ చెయ్యేస్తాడు సార్.
ఉమ్,
చెప్పుకోలేను. మీ అబ్బాయికి కూడా చెప్తా అని చాలా సార్లు చెప్పాను సార్.
ఉమ్,
అయినా ఏం చేస్తాడు, వాడేం చేస్తాడు, నువ్వేం చేస్తావు అని అంటాడు సార్.
ఉమ్,
మిస్‌బిహేవియర్ చాలా దారుణంగా చేస్తాడు సార్.
ఉమ్,
చెప్పుకోలేని కొన్ని ఉన్నాయి సార్. ఒకసారి బాత్రూంలోకి పోతే బాత్రూంలో కూడా వచ్చాడు సార్. బాత్రూంలోకి పోతే బాత్రూంలో కూడా వచ్చాడు సార్.
ఉమ్,
చాలా దారుణంగా బిహేవ్ చేస్తుంటాడు సార్.
ఉమ్. ఏందబ్బా మీ నాన్న ఇట్లా అంటుంటే మరి మాట్లాడలేదా నువ్వు?
నాకు చెప్పలేదు సార్. అంటే చెప్పలేని పరిస్థితి అని చెప్పింది కానీ నాకు చెప్పలేదు సార్ ఇంకా.
ఉమ్,
నాకు నేను ఇప్పుడే వింటున్నా, ఫస్ట్ టైం వింటున్నా. కావాలంటే అడగండి ఒకసారి చెప్పింది.
ఉమ్,
మా ఆయనకి చెప్పినా నమ్మడని నాకు అర్థమైంది సార్. మేమిద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. చాలా సార్లు నేను నీతోటి కలిసి ఉండలేను అనంటే, నా కొడుకు నీ మాట ఎలాగూ వినడు.
ఉమ్,
నేను చెప్పిందే వింటాడు. అందుకే నువ్వు ఎలా తీసుకెళ్తావో నేను చూస్తానని నాతో రోజు గొడవనే సార్. రోజు గొడవనే సార్.
ఉమ్.
చెప్పి చెప్పి లాస్ట్‌కొచ్చేసింది సార్. వద్దు సార్ ఆయన మాతో ఉండడం నేను ఉండలేను సార్.
అతను చెప్పిన ఆవిడ చెప్పిందని అబద్ధాలండి.
కాదండి, ఎవరైనా మీ కోడలు నా మీద చేస్తాడు మా మామ ఇట్లా చేస్తున్నా అని చెప్తే నేను అలాంటి కాదు ఇది అంటావు ఏంటండి?
అవునండి, నేను తాగేసి నా రూమ్లోకి వస్తాను అనుకోకుండా మరి తను వచ్చి నా రూమ్లో బట్టలు మార్చుకుంటా.
ఉమ్.
ఎవరికేం తెలుసు, ఎవరికేం తెలుసు.
ఆ? ఆ?
ఏంటి నీ రూమ్లో అమ్మాయి వచ్చి బట్టలు మార్చుకుంటుంది, నువ్వు నీతోటి కావాలని, నీతోటి ఉండాలని.
ఎవరికేం తెలుసుద్దండి? నా రూమ్లోకి వచ్చి బట్టలు మార్చుకుంటుంది. మరి తను ఎందుకు వచ్చిందో మరి నాకేం తెలుసు?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడ చెప్తున్నా.
నేనేం మాట్లాడట్లేదు.
ఏం మాట్లాడుతున్నావు నాన్న? సిగ్గుందా ఏమన్నా?
చెప్పు, నీ కొడుకు అడుగుతున్నా చెప్పు, సమాధానం చెప్పు.
తనే వచ్చిందని చెప్తున్నాను.
సిగ్గుందా ఏమన్నా?
నాకు తెలియక వచ్చాను, తను వచ్చిందయ్యా. నేను పడుకుంటే తాగేసి నా రూమ్లోకి వచ్చి బట్టలు మార్చుకుంటుంది.
నువ్వేమన్నావు ఇప్పుడు? నువ్వు ఫస్ట్ ఏమన్నావు? నీ ఏ నీ రూమ్కి ఎందుకు వస్తుంది?
ఏమో తెలియదు మరి ఎందుకు వచ్చిందో తెలీదు.
నీ రూమ్కి ఎందుకు వస్తుంది? అమ్మాయికి రూమ్ లేదా? నీ రూమ్లో మార్చుకుంటుంది.
ఏమన్నా సరే ఏమో.
ఇంకా అబద్ధాలు ఆడుతున్నావు?
నేను ఎందుకు ఆడుతాను అబద్ధాలు? తనే ఆడు. నేను ఎందుకు ఆడుతాను అబద్ధాలు? తనే ఆడుతుంది అబద్ధాలు. తను చూసి మా అబ్బాయి అబద్ధాలు ఆడుతున్నాడు.
అమ్మ నువ్వంటే నువ్వే వెళ్ళా అంటే ఆయన రూమ్లో వచ్చి బట్టలు చేంజ్ చేసుకున్నావు.
లేదు సార్. లేదు సార్. ఆయన ఏమంటాడంటే ఐ ఐదు సంవత్సరాలు అవుతుంది సార్.
మా అడుగు ఒకసారి ఇట్రా అమ్మ, అడుగు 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 ఇట్రా అమ్మ, ఇట్రా సరే ఇట్రా అడుగు అడుగు ఆయన అడుగు
నా భార్య లేదు గదా! నీ రూమ్‌లోకి నేను ఎప్పుడన్నా వచ్చానా? ఎందుకు అబద్ధం చెప్తున్నారు
చెప్పు.
మరి నేను చూసినప్పుడు ఒకటి రెండు సార్లు ఉన్నావు.
మామయ్య?
నువ్వు ఆ
నీ రూమ్
అబద్ధాలు చెప్పకు.
గదిలో ఉన్నట్టు
నీ
ఏ
నాకు తెలియదు కదా.
రూమ్ కాదు. నువ్వే నా రూమ్‌లోకొచ్చేవాడివి.
మరి నువ్వు చెప్పాలి కదా నీ రూమ్ అంటే నేను వెళ్ళిపోతాను కదా.
మీ అత్త చనిపోయింది. ఆయన ఇప్పుడు ఐదు సంవత్సరాలయితే నాకు మాత్రం ఎవరున్నారు? నువ్వు ఒక్కదానివే గదా! ఇలా అని ఎన్ని సార్లు చెప్తావు మావయ్య? ఇలా అని ఎన్ని సార్లు చెప్తావు మావయ్య?
ఇప్పుడు ఈ మాటలకి ఏమంటావు చెప్పు, ఈ మాటలకి ఏమంటావు చెప్పు.
ఏమంటావు అంటే మరి అదే మరి తను ఏదో చెప్తుంది మరి.
మీ అబ్బాయికి చెప్తా అంటే ఏమన్నారు మీరు? మీ అబ్బాయికి చెప్తాను నేనంటే ఏమన్నారు?
అవును చెప్పొద్దా నన్ను?
మరి చెప్పొద్దని
ఇట్రా అమ్మ ఇట్రా ఇట్రా చెప్పొద్దంట.
చెప్పొద్దంటే ఏమనుకుంటున్నాను?
చెప్పొద్దంటే మళ్ళీ ఫీల్ అవుతాడని నేను చెప్పొద్దాను.
ఏ ఇంట్లో నువ్వు ఏం జరుగుతుందో పట్టించుకొని నీ భార్య నువ్వు అడగలేవా?
నాకు చెప్పలేదా సార్? నాకు చెప్
నువ్వు అడగాలి కదా. నువ్వే నువ్వు ఎలాగే ఉన్నావు, నేను డ్యూటీకి వెళ్తున్నా, వాళ్ళిద్దరే ఉంటారంటే.
ఓ రోజు
అంటే ఆఫీస్ పని మీద బయట ఉంటా కదా నేను ఎక్కువ.
సరే ఒక రోజన్నాను నేను గొడవపడి రూమ్ చేంజ్ చేద్దాము. మీ నాన్నతో నేను ఉండలేనంటే, మా నాన్న లేకపోతే నువ్వు మీ పుట్టింటికెళ్ళిపో అన్నాడు సార్ ఒకరోజు. మా నాన్న లేకపోతే నువ్వు మీ పుట్టింటికెళ్ళిపో అన్నాడు సార్ ఒకరోజు.
అంటే ఈ ఈ పరిస్థితి నాకు
అంటే మీ నాయన మీ మీ నాయన చేసిన చక్కదనం ఇది భాగవతం అంటే ఇంటికి వెళ్ళిపోవాలి.
అది కాదు సార్, అంటే పరిస్థితి నాకు తెలియదు కదా ఇల్లు ఎట్లాంటి.
మనకు తెలుసుకోవాలి బ్రదర్, మొగుడివి కదా.
నేను అడిగినా సార్, అంటే ఏమన్నా అంటే ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే ఏం లేదు ఏం లేదు అంటే అంటది, కానీ ప్రాబ్లం చెప్తే కదా తెలిసేది.
నేను మీ నాన్నతో ఉండలేను. నేను చేయలేను. మీ నాన్నకు దూరంగా ఉంటాను అనంటే
నీ కాదు సొంత నీ భార్య మీద చేస్తుంటే మీ నాన్న నువ్వు పట్టించుకునేది లేదా?
సార్ నాకు సార్ నాకు
నువ్వు పట్టించుకునేది లేదా?
నాకు నాకు తెలియదు సార్, నాకు ఫస్ట్ టైం తెలుసు.
సరే ఏం అడుగుతావు అడుగు అడుగు మరి, ఏం మాట్లాడుతావు మాట్లాడు.
ఏంది నాన్న ఏమనుకుంటున్నావు అసలు, ఏం చేస్తున్నావు నువ్వు? నీ భరోసా మీద నీ భరోసా మీద నేను నిన్ను మొత్తం అవుట్ ఆఫ్ అవుతుంటే నీ కూతురు లాంటిదాన్ని నీ దగ్గర పెట్టిపోతున్నా, నువ్వు ఇట్లా ఇలాంటి పని
చెప్పు ఇసుండ్రా చెప్పు రా ఇట్రా.
నేను తాగేసి ఉన్నప్పుడు ఏదో పొరపాటు
చేస్తావు నువ్వు.
ఏ తాగేస్తున్నప్పుడు అంటావేంది?
జరుగుంటుంది, ఇక నుంచి అలా జరగదని చెప్తున్నాను కదా మరి.
లేదు సార్. ఎప్పుడు మిస్‌బిహేవ్ చేస్తాడు ట్వంటీ ఫోర్ అవర్స్.
ఒకసారి చేస్తే సరే కావాలని చే
పొద్దుగాల వంట చేస్తుంటే, అమ్మా ఏం వంట చేస్తున్నావు అని వచ్చి నడుము పట్టుకుంటాడు సార్.
నేను మంచినీళ్ళు తాగడానికి వస్తానండి.
నడు నడుము పట్టుకునేది ఏందండి? నువ్వు ఇట్రా బ్రదర్, ఇట్రా, నువ్వు ఇట్రా ఇట్రా.
మంచినీళ్ళు తాగడానికి వస్తాను నేను.
నడుము పట్టుకున్నాడు ఏంది?
నడుము ఎందుకు పట్టుకుంటా నేను మంచినీళ్ళు?
నడుము అంతా అట్లా అట్లా నీకు అంతా అంతా ఉందా?
అలా నేను మంచినీళ్ళు అలా
నడుము అంతా అట్లా అట్లా నీకు అంతా అంతా ఉందా?
ఏం చేయనండి నేను. మంచినీళ్ళు తాగడానికి వస్తాను. తాగేసి వెళ్ళిపోతాను. మరి తను పొరపాటుగా అనుకుంటుందేమో.
బ్రదర్ నువ్వు చాలా పెద్దోనివి, అర్థమవుతుందా?
హ్మ్. అదే.
చిన్నోని కాదు.
అవును తెలుసు.
ఎన్ని ఉంటాయి మీకు ఇయర్స్? ఓ ఫిఫ్టీ దాకా ఉంటాయా?
ఉంటేలేండి. ఆ! Fifty eight.
ఇట్లా నడుము పట్టుకుంటావా అమ్మాయిది?
నేను పట్టుకోలేదు. అనుకోకుండా ఇలా నీళ్ళు తాగుతుంటే త తగిలి ఉండొచ్చేమో.
ఏయ్ నువ్వు మాట మాటకు అబద్ధం మాట్లాడితే అసలు బాగా చెప్తా.
హ్మ్. మీరే చెప్పండి. ఇప్పుడు ఏం చెప్తారో చెప్పండి.
ఏం చెప్పేది ఏంది?
హ్మ్.
బంధువుల వాళ్ళకి చెప్తా అంటే ఎవరమ్మా నమ్మేది? నా భార్య చచ్చిపోయి నేనున్నాను. ఎవరు నమ్ముతారు? ఎవరికి చెప్తావో చెప్పుకోపో బయటికెళ్ళి అంటాడు.
సార్ వాడు నీకు పట్టుకుంటా, నీకు అంత సంభవం ఉందా? పట్టుకోనా?
హ్మ్.